Megastar Chiranjeevi గారి మేనల్లుడుగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన sai dharam tej అతి కొద్ది కాలంలోనే తనకంటూ ఒక ప్రత్యేకమైన మార్కుని క్రియేట్ చేసుకొని బ్యాక్ టు బ్యాక్ మూవీస్తో అలరిస్తున్నాడు. అయితే రీసెంట్గానే విరూపాక్ష మూవీతో సూపర్ డూపర్ హిట్ అందుకున్నాడు తేజ్. అయితే తేజ్కి ఒకసారి బైక్ ప్రమాదం జరగడంతో తన లైఫ్లో ఎన్నో మార్పులు తీసుకొచ్చిందనే చెప్పాలి. ఇన్సిడెంట్ తర్వాత లైఫ్లో చాలా నేర్చుకున్నానంటూ చాలాసార్లు చెప్పుకొచ్చాడు తేజ్. అయితే నిన్న ఒక ఈవెంట్లో తన పేరు మార్చుకుంటున్నట్టుగా అనౌన్స్ చేశాడు. తన అమ్మ తనతో ఎప్పుడు ఉండాలి అంటూ తన పేరుని sai dharam tej నుంచి సాయి దుర్గా తేజ్గా మార్చుకున్నాడు. సాయి తేజ్ అమ్మగారి పేరు విజయ్ దుర్గా. అయితే ఈ రోజు మరో గుడ్ న్యూస్ ను షేర్ చేసుకున్నాడు sai dharam tej. తన ముగ్గురు మామల బ్లెస్సింగ్స్ తో తన అమ్మగారి పేరు మీద విజయ్ దుర్గా ప్రొడక్షన్స్ ని స్థాపించి ప్రొడ్యూసర్ గా మారిపోతున్నట్లుగా అనౌన్స్ చేశాడు. మెగా ఫ్యామిలీలోని నిహారిక, ఉపాసనతో పాటు మెగా ఫ్యాన్స్ అందరూ కూడా sai dharam tej కి ఆల్ the best అంటూ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. ప్రస్తుతం sai dharam tej తన ముగ్గురు మామయ్యలైన చిరంజీవి గారు, నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి బ్లెస్సింగ్స్ తీసుకుంటున్న కొన్ని ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం.